గత పదకొండు సంవత్సరాల నుంచి పేద విద్యార్థుల చదువుల కోసం యూత్ ఫర్ సేవ స్వచ్ఛంద సంస్థ అందిస్తున్న సహకారం చాలా గొప్పదని తెలంగాణ రాష్ట్ర విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి రవీంద్ర గౌడ్ అన్నారు. మంగళవారం సూపర్ సేవా సంస్థ ప్రతినిధుల సహకారంతో వికారాబాద్ జిల్లాలోని దోత్యాల ఉన్నత పాఠశాల విద్యార్థినిలకు ఉచితంగా సైకిల్స్ అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర తెలంగాణ విద్యావంతుల వేదిక కార్యదర్శి రవీందర్ గౌడ్ మాట్లాడుతూ, జిల్లాలో వెనుకబడిన ప్రాంతమైన లగచర్ల, అక్కంపల్లి గ్రామాల నుండి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పాఠశాలలకు విద్యార్థులు చదువుకోవడానికి రావడం జరుగుతుందని, అలాంటి వారి కోసం సమయం వృధా కాకుండా ఉండేందుకు యూత్ ఫర్ సేవా సంస్థ ప్రతినిధులు విద్యార్థులకు సైకిళ్లను అందజేయడం అభినందనీయమని అన్నారు. విద్యార్థులకు, రైతులకు గత పదకొండు సంవత్సరాల నుంచి యూత్ ఫర్ సేవా సంస్థ ప్రతినిధులు అందిస్తున్న సహకారం మరవలేనిదని వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే విద్యార్థులకు మరిన్ని మౌలిక వసతులు కల్పించాలని పేర్కొన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు విజయరామారావు, ఉపాధ్యాయులు మల్లప్ప, సుధాకర్, రాములు, విజయ్ కుమార్, శ్రీనివాస్, రవినాయక్, సాలీబాయ్, మాధవి, నవీన మరియు విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు తదితరులున్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.